కొద్ది కొద్దిగా వయసు మీద పడుతున్న కొద్దీ ఒక్కొక్క రోగం ఒంటికి తగులుకుంటూ ఉంటాయి. 40 ఏళ్ళు వచ్చేసరికి 40 రకాల జబ్బులు చుట్టూ పొంచుకుంటూ ఉంటాయి. వాటిలో కీళ్ల నొప్పులు కూడా ఒకటి. ఈ కీళ్ల నొప్పులు చలికాలం మరీ ఎక్కువగా బాధిస్తుంటాయి. దీనికోసం ఒక అద్భుతమైన తైలాన్ని మనం ఇప్పుడు తయారు చేద్దాం. నువ్వుల నూనె అరకిలో, ముద్దకర్పూరం కుంకుడుకాయ సైజు, పచ్చకర్పూరం అందులో సగం తెచ్చిపెట్టుకోవాలి. ఈ రెండు కర్పూరాలను ఒక కప్పులో వేసి కలపాలి. నువ్వుల నూనె వేడి చేసి దించివేయాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ కర్పూరాల మిశ్రమాన్ని దాంట్లో కలపాలి. ఈ తైలాన్ని సీసాలో భద్రపరుచుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం నొప్పి ఉన్న చోట మృదువుగా మర్దన చేస్తుంటే అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. మోకాళ్ళు విపరీతమైన నొప్పితో కదలనీయకుండా ఉంటే ఆముదపు ఆకు మీద ఆముదం రాసి వెచ్చ చేసి కట్టుకట్టాలి. మంచి ఫలితం కనిపిస్తుంది. నల్ల నువ్వులు వేయించి బెల్లం కలిపి దంచి ఆ ముద్దను నిమ్మకాయంత సైజు రోజూ తింటూ ఉంటే ఎముకలు బలపడి నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. Chitka channel రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి.